అన్న నమస్తే అన్న.
నమస్కారం అండి.
ఏం పేరు అన్న మీ పేరు?
తాడాల భీమశంకరం అండి.
భీమశంకరం గారు. ఏంటి మీ ramachandrapuramలో రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయి? రాబోయే ఎన్నికల్లో ఏ పార్టీ ఎక్కడి నుంచి గెలిచే అవకాశం ఉంది? ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు? మీ ఒపీనియన్ ఏమైనా షేర్ చేసుకుంటారా?
ముఖ్యమంత్రి పక్కన ఎత్తుంది, దాన్ని పక్కన పెట్టాను కాంచేపు, తర్వాత అడుగుగాని.
కాసేపు. ఓకే.
ఇప్పుడు Janasena తెలుగుదేశం దెబ్బ దెబ్బగా ఉన్నాయండి. అలాగైనా దెబ్బ దెబ్బగా రెండు రెండు ఉన్నాయండి ramachandrapuramలో అండి.
ఎక్కడ? ramachandrapuramలో. ఓకే. రెండు గట్టిగానే ఉన్నాయి.
రెండు గట్టిగా ఉన్నాయండి. అందుకే
మరి ఎవరికి సీట్ ఇస్తే బాగుంటుంది రెండిట్లో? ఇప్పుడు ఇంకా కన్ఫర్మేషన్ అవ్వలేదు కదా, ఎవరికి సీట్ ఇస్తే బాగుంటుంది?
కన్ఫర్మేషన్ అవ్వలేదంటే అండి, చిక్కాల దొరబాబు గారు ఏంటండి 10 మంది నోట్లో ఉంటున్నాడండి, 100 మంది నోట్లో ఉంటున్నాడండి. ఒక కాయగూరల కొట్టుకాడే కాదు, చేపల కాడే కాదు, ఎక్కడైనా టీ తాగి కాడే కాదు, హోటల్ కాడే కాదు, చిక్కాల దొరబాబు గారి పేరే చెప్పుకుంటున్నారండి. ఎందుకు చెప్తున్నారంటే నేను ఒక 100 కొంపలు ఎక్కుతాను దిగుతాను, నాకు అందరింటికి పరిచయం ఉందండి.
గట్టిగా ఉండదు.
దొరబాబు గారికి ఇస్తే బాగుంటుందని అందరూ అంటున్నారండి. అలాగే అది చిక్కాల దొరబాబు గారికి ఊపిరి రప్పించేయడండి ఆయన.
చిక్కాల దొరబాబు గారికి ఇస్తే బాగుంటుంది.
మీకు ఎలాగనుకుంటున్నారో దర్దాలు షేక్ రప్పించేయడండి. ప్రతిదీ కూడా ఊపిరి రప్పించేయడండి. నలుగురు ఉన్నా కాడ ఆయన పేరు చెప్పుకుంటున్నారండి. నా అభిమానమని కాదండి, నలుగురు ఉన్నా కాడ ఆయన పేరు చెప్పుకుంటున్నారు. దాని గురించి నేను మీకు చెప్తున్నాను అంతే.
ఓకే. మరి ఇక్కడ బోసు గారి అబ్బాయి సూర్యప్రకాష్ గారికి ఇచ్చారు కదా, మరి బోస్ గారిని బట్టి ఆ హవా ఏం నడదంటారా?
బోస్ గారు మంచి అతనండి. ఆయన చట్టం ఎలా ఉంటే అలా రూల్గా పోయే అతనండి. దాని ఆ బోస్ గారిని పక్కన పెట్టవలసిన పని లేదండి. కానీ పార్టీ పరంగా ఇప్పుడు ఇక్కడి నుంచి రాజమండ్రి వెళ్ళాలనుకోండి, ఇంకేం పని చేయమండి, దేనికి పని చేయమండి, దేనికి పని చేయమండి.
ఇబ్బంది అంటారా? దేనికండి మరి?
అదేదో రాజమండ్రి వెళ్ళకుండా ఇక్కడ ఇంట్లో పడుకున్నాం అనుకోని అన్నిటికీ పని చేస్తామండి.
అంటే రోడ్లు అంత అధ్వానంగా ఉంది.
అంత ఉంది కదండి. ఏదైనా ఏది ఉందండి, బోల్డు రేట్లు పెరిగిపోయినాయి. ఈ అన్న అమ్మ వాళ్ళు పథకాలు ఇస్తున్నారు, ఉత్తే సుఖమే ఉందా?
మరి ఇస్తున్నారు కదా బోల్డు నవరత్నాలు పథకాలు ఇస్తున్నారు, మరి అవన్నీ జనం హ్యాపీగా లేరా వాటి వల్ల?
అదే చెప్తున్నానండి. ఎంత ఇచ్చారండి? 3 పథకాలు ఇచ్చారండి. ఎంత వచ్చిందండి డబ్బులు? ఎంత వచ్చిందండి? దాని ప్రకారంగా అప్పుడు 14 నూనె డబ్బాలు అవునాయండి. 14 నూనె డబ్బాలో 800 నూనె డబ్బా 1400 అయిందండి. ఎంత పోయింది?
అంటే ఏదో రకంగా లాగేస్తున్నారంటారా?
ఎంత పోయిందండి?
అదే రేట్లు పెంచేస్తున్నారంటారు.
కందిపప్పులో ఎంత పోయిందండి? నూనెలో ఎంత పోయింది? కిరాణాలో ఎంత పోయిందండి? అంత బట్టి లెక్కెత్తే అమ్మఒడి బొక్క వస్తుందండి. ఇవన్నీ లెక్కెత్తే అమ్మఒడి బొక్క వస్తుందండి. అదండి అంతే కదండి.
అంటారా?
ఇప్పుడు 3 35 45,000 ఎంత వచ్చింది, నూనె డబ్బాలు ఎంత వచ్చింది, అది ఎంత వచ్చింది, ఇవన్నీ లెక్కెత్తే అమ్మఒడి చేతికి పోతున్నాయి, ఇంకా మా కట్టబడికి పోతున్నాయి. ఇంకా అలాంటప్పుడు ఇంకెలా బతుకుతారండి?
మరి ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అంటారు ఈ పరిస్థితుల్లో?
ఇంకా తర్వాత తేల్చుకుంటారండి. ముందు దీన్ని దింపాలని బెదలాలనుకుంటున్నారు కదా, దింపేయాలని బెదలాలనుకున్న తర్వాత చూస్తారండి.
దింపేయాలంటారు ఫస్ట్.
అది బోస్ గారు అయితే నెంబర్ 1 వ్యక్తి అండి, ఇంకా ఆయనకు తేడా లేదండి. కానీ ఆ పార్టీ ప్రకారంగా
మీ వీడియో ఒకటి బాగా వైరల్ అయింది, ముద్రగడ పద్మనాభం గారిని బాగా ద్వేషంగా. ఏంటి అది? ఎందుకోసం పద్మనాభం గారు అంటే ఎందుకంత మీకు ఏమన్నా కోపమా?
దాంట్లో తిట్టినట్టు ఏమైనా ఉందండి?
తిట్టినట్టు కాదులే, ఎటకారం ఎక్కువ గోదావరిలో ఎటకారం కనిపించింది.
ఎటకారం కాదండి అది. అతను ఆ ఊరే తుని వెళ్ళామండి. తుని వెళ్తే ముద్రగడ పద్మనాభం గారు పిలిచారని వెళ్ళామండి. నాకు అప్పుడు 2000 రూపాయలు ఖర్చు అయిందండి. నాకు కూడా జనాలు తీసుకెళ్తే బండి మీద పెట్రోల్ అయితే 2000 అవునాయి. అక్కడ అంత చేసి ఇవన్నీ చేస్తే ఇక్కడ తుస్సు అనిపించాడండి. అక్కడ ఎవరో ఉప్మా పెట్టారు, ఇక్కడ ఎవరో ఇది పెట్టారు అని. ఆయన అయితే మహానుభావుడు, ధర్మప్రభువులు ఆయన. పద్మనాభం గారు అయితే ధర్మప్రభువులు అని మమ్మల్ని అమ్మేసాడండి అంతే. మేము ఒకరికి అమ్ముడైపోలేదండి, మమ్మల్ని అమ్మేసాడండి అంతే. మరి దాని ప్రకారంగా మేము ఏమనాలండి? పద్మనాభం గారిని మహానుభావులే అనాలి కదండి.
ఇప్పుడు ఆయన మరి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాబోతున్నారు, పోటీ
ఆయన టాలెంట్ ఉందండి బాబాయ్ గారికి, టాలెంట్ ఉందండి, దేనికైనా వస్తారండి. ఈ లెక్కేసుకుంటే ఎక్కడి నుంచో ఉందండి అది. అది ఎవరికి కానుకోలేకపోయారండి, పెద్దలు ఎవరికి కానుకోలేకపోయారు. అది చిన్న మొక్కల నుంచే ఉందండి అది, ఆ ఫీలింగ్ ఆ వ్యవహారం అంతా. అక్కడ గొడవ మనకు అనవసరమండి.
అంటే ఇప్పుడు నమ్మట్లేదంటారా? ఒకప్పుడు ముద్రగడ పద్మనాభం గారిని నమ్మి కొన్ని లక్షల మంది ఆయన ఒక మాట కోసం బోల్డు మంది వెళ్తున్నారు.
వెళ్ళారండి. ఇవాళ మీటింగ్ పెట్టండి రమ్మనండి,
ఏముంటారంటారా?
మీరే చెప్తురు కానీ అప్పుడు నేనేం చెప్పనండి, అప్పుడు మీరే చెప్తురు కానీ, అప్పుడు పెట్టి ఇప్పుడు మీరే చెప్తురు కానీ ఇవాళ అదే మీటింగు రమ్మనండి.
ఎందుకంటారు ఈ మధ్యలో ఏం కోల్పోయారు? ఎందుకు అదే ఏంటి
కోల్పోరు కదండి? అదే ఉప్మా పెట్టారండి, ఆయనకి మద్దతు ఇవ్వకూడదు, ఉప్మా పెట్టారు అన్న. ఇప్పుడు Pawan kalyan వాళ్ళ అమ్మని తిట్టినప్పుడు, వాళ్ళ పిల్లాన్ని తిట్టినప్పుడు, వాళ్ళ తల్లిగారిని దూషించినప్పుడు, అదే సామాజిక వర్గంలో ఉన్నప్పుడు ఆయన ఒక ముక్క అప్పుడు ఎప్పుడో నువ్వు అమ్మ అట్టట్లేదు ఇవాళ బూరెట్టాను అంతంత కరెక్ట్ కాదు కదండి.
బయటకు వచ్చి మాట్లాడి
అదే దానికి స్వభావం లేదు కదండి. అలానే అయాలు తిట్టినప్పుడు అయాలే అనాలి, అయాలు అన్నారు అనుకోండి కరెక్ట్గా ఉంది. అయాలు తిట్టలేదు, అయాలు మాట్లాడలేదు. ఇవాళ ఇప్పుడు వంగా గీత గారు ఉన్నారు, చంద్రశేఖర రెడ్డి గారు ఉన్నారు, అయాలు ఎన్ని బూతులు తిట్టారు, అయాలు ఈయన అనాలి కదండి, అనలేదు. ఫీలింగ్ గురించి కదండి, అనలేదు. ఇవాళ ఆయన ఏదో అన్నాడని ఏం మొత్తం కరెక్ట్ కాదు కదండి. మీరే చెప్పండి, కరెక్ట్ కాదు కదా అది. కరెక్ట్ కాలేనప్పుడు మరి దానికి కరెక్ట్ కాదు. ఇప్పుడు అదే మీటింగ్ పెట్టమనండి, ఒక్కరు రారండి.
రారంటారు అసలు? ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఆయన
అక్కడ వాళ్ళు అక్కడ ప్రజలు మా నాయకులు తెలుసుకుంటారండి. వాళ్ళు నమ్మేస్తారేంటండి? ఆల్రెడీ గంప గుర్తు కింద పప్పం పప్పం చేసేయండి. అప్పుడు ఉద్యమ నాయకుడు, ఇప్పుడు వైసీపీ నాయకుడు. అంటే వైసీపీ దెంగిదాని గురించి కాదే అంటలేదండి నేను. అప్పుడు ఉద్యమ నాయకుడు అండి, ఇప్పుడు వైసీపీ నాయకుడు. అక్కడ ఉన్న జనాలందరికీ తెలుస్తుంది కదండి. ఏదో అప్పుడు ఏమో ఉన్నాయన్నారా, తగలేసుకున్నాడు అన్నారా, అయ్యి అన్నారు, ఇవి అన్నారు. ఈయన నోటంటాను వచ్చింది. ఆయన లారీలు పంపించాడు మీటింగ్ పెడుతుంటేనే, రంగా గారు మీటింగ్లు అయితే లారీలు పంపించాడు, ఉప్మా చేయించాడు. ఈ నోటంటాను వచ్చిందండి. మనం అన్నది ఏం కదండి, ఆయన చెడగొట్టుకున్నాడో చెడగొట్టుకున్నాడో అన్నదే పక్కన ఇట్టండి. అది ఈ నోటంట వచ్చింది కదండి. అది
ఒకప్పుడు మంత్రిగా పనిచేశారు, ఇప్పుడు కనీసం ఎమ్మెల్యేగా
మనం పుట్టలేదు కదా, పని అవదండి. ఇప్పుడు అయితే పని అవదండి. ఇంకా అసలు ఇప్పుడైతే పని అవదండి. అప్పుడంటే మంత్రి కింద చేశారంటే అప్పుడు ఇంకా మేము అప్పుడు గొర్రెలు అండి. ఇప్పుడు గొర్రెల్లోంచి కొత్త కొత్త పొరలు కంపెనీ కదండి. ఇప్పుడు అంత గొర్రెలు అవ్వలేరండి. ఇప్పుడు నేను చూసుకోవాలి కదండి ఒక చుట్టైనా.
అంటే ఇప్పుడు కాపు ఉద్యమ నేతగా ముద్రగడని
లేదండి, ఆయన అనకూడదండి ఆ మొక్క. నేను కాపు ఉద్యమం ఆయన అనకూడదండి. మా కాపు ఉద్యమం నాయుడు దాసరి ఆయన ఉన్నాడండి, ఆయన పేరు దాసరి రాము గారు.
దాసరి రాము గారా?
ఇప్పుడు ఆయన అండి కాపు ఉద్యమ నాయకుడు అంటే. ఇప్పుడు ఈయన అనకూడదండి, నేను Tdp వైసీపీ నాయకుడు అండి ఈయన, అంతే అండి.
అంతే
ఇంకా దాని గురించి ఇంకా కాపు ఉద్యమ నాయకుడు అన్నారనుకోండి, ఇంకా ఎలా ఉంటుందంటే అండి, మేమేం గోక్కోవాలండి ఇంకా బాబాయ్ గారండి. నేను ఆయన అయితే మహానుభావుడు, ధర్మప్రభులు.
మరి అప్పుడు ఆయన ఏం చెప్తే అది రోడ్ల మీదకి వచ్చారు, కంచాలు కొట్టారు.
వచ్చేం కదండి, అప్పుడు ఏం చెప్పలేదు కదండి. వచ్చారండి, అప్పుడు చెప్పలేదు కదా. అప్పుడు చెప్పాడండి ఆయన, నా ఒక కాపు ఉద్యమ నాయుడు కింద చెప్పాడు, దానికి తందనన్నాం. ఇప్పుడు అదే దాసరాము గారు చెప్పారు అనుకోండి, వెళ్తాం అంతే.
ఏం చెప్తే రారు, ఎవరు నమ్మే పరిస్థితి కూడా లేదంటారు.
ఇంకేం చెప్తే ఎవరు వెళ్తారండి? నమ్మి పరిస్థితి లేదండి, అసలు నమ్మి పరిస్థితి లేదండి.
ఎక్కడైనా పోటీ చేసినా
అది అక్కడ ఆ నియోజకవర్గం ప్రజలు తెలుసుకోవాలి. మానవత్వం, నీతి, నిజాయితీ ఉన్నదనుకో అక్కడ నడిచిన జనం కాపులు అయితే కాపులు, బీసీలు అయితే బీసీలు, మాలలు అయితే మాలలు, మాదిగలు అయితే మాదిగలు, వాళ్ళు తెలుసుకోవాలి.
ఓకే.
అప్పుడు అక్కడ ప్రజలు.